హాయ్ అండి. ప్రతిరోజు అర్ధరాత్రి గుసగుసలు, మిడ్ నైట్ టాక్స్ అనుకుంటాం కదా, ఈరోజు మాత్రం మిడ్ నైట్ బగ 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 అని మంటలు చెలరేగినాయండి. చాలా చాలా మంచి పాయింట్స్ ఉన్నాయి, చాలా బాగుంది నామినేషను. ఆయుష చెప్పిన పాయింట్స్కి ఇమాన్యుయల్కి తనూజకు చుక్కలే కనిపించినాయి. అసలు ఆయుష టార్గెట్ ఓపెన్గా క్లియర్గా చెప్పింది. స్టెప్ బై స్టెప్ చెప్తానండి. చెప్పే ముందు ఒకసారి ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇమాన్యుయల్తో రీతు అంటుంది ఆయుష గురించి ఏమంటుందంటే, నాది తనది సేమ్ థింకింగ్ ఉంటుంది, సేమ్ అంటే ఆ ఓకేలే అనుకున్నాడు. కానీ ఈరోజు నామినేట్ చేస్తున్నప్పుడు మాట్లాడిన మాటలు చూసి ఇమాన్యుయల్ షాక్ అయ్యాడు. ఏంటంటే ఆయుష నామినేషన్స్ మీరు బాండింగ్స్ గురించి బాండింగ్స్ గురించి మాట్లాడిందండి. దాని ఆ విషయం మాట్లాడుతూ చెడు కూడా ఆడుకుందంటే నమ్మండి. మీరు బాండింగ్స్ కోసం వచ్చారా? తనుజ పాయింట్స్ తనుజకు చెప్పిన పాయింట్స్ అయితే బుల్లెట్ల వర్షం లాగానే కురిపించింది. భరణి గారు సూపర్ అని క్లాప్ చేస్తున్నాడు, అంత ఆనందపడుతున్నాడు కదా. మరి ఆ మాట ఏదో తనకి ఓపెన్గా చెప్తే ఇంతవరకు రాకపో కదా. ఒక అబ్బాయితో ట్రాక్ నడిపిస్తే ఇది బాగుంటుంది, ఒక రిలేషన్ ఉంటే బాగుంటుంది. ఎవరు చెప్పారండి బిగ్ బాస్కి ఇలాంటివి కావాలని? నాకు ఇలాంటివి నచ్చదు, ఇలా మీరు బాండింగ్ పెట్టుకుని ఆడటం వల్ల స్ట్రాంగ్ ప్లేయర్స్కి అన్యాయం జరుగుతుంది అని ఓపెన్గా స్ట్రాంగ్గా చెప్పింది. ఇంకొకటి ఇక్కడ ఆయుష ఓపెన్గా ఏం చెప్పిందంటే, తనుజ నువ్వే నా టార్గెట్, నాకు నీ గేమ్ ప్లే నచ్చట్లేదు, నేను ఇక్కడ ఉన్నంత వరకు నిన్ను ఇలాగ ఆడనివ్వను, ఇది జరగనివ్వను అని ఓపెన్గా తనకు చెప్తున్న పాయింట్స్. నాన్న నాన్న అంటాడు. మీరు ఏమన్నా రియల్ ఫాదర్ డాటరా? ఇక్కడికి వచ్చింది మీరు రిలే ఈ బాండింగ్స్ కోసమా, గేమ్ ఆడటం కోసమా? అసలు ఏ గేమ్ అయినా సరే మీకు ఎందుకు సపోర్ట్ కావాలి అని అంటున్నారు. భరణి గారు సపోర్ట్ లేకుండా మీరు ఆడలేరా? మీకంటూ ఒక గేమ్ ప్లే లేదా? దీనికోసమే వచ్చారా? ఇప్పుడు ది భరణి గారు దివ్యతో మాట్లాడుతుంటే మీకెందుకు అంత జెలసీగా ఫీల్ అవుతున్నారు? మీరు తనకే సపోర్ట్ చేస్తున్నారు, నాతో ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, నాతో ఎందుకు మాట్లాడట్లేదు అని మామూలుగా అనలేదండి. దెబ్బకి ఇక్కడ భరణి గారు అయితే ఫుల్ హ్యాపీ, దివ్య షాక్ అవుతుంది, తనుజ కూడా ఫుల్ షాక్ అయిందండి. అసలు ఏం మాట్లాడడం. మళ్ళీ ఇక్కడ ఎవరో ఒకరు ఏదో ఒక బాండింగ్లో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు కూడా బాల్ కోసం అంత ఫైట్ చేశారు కదా, బాల్ దొరకకపోవడం వల్ల మీరు బాత్రూంలోకి వెళ్ళి మరీ ఏడుస్తున్నారు కదా, మరి ఇదే అండి ఇక్కడ జరుగుతుందంటే, నేను ఇక్కడ బాల్ దొరకనందుకు ఏడవలేదు, మేము ఒక టీమప్ అయ్యి ఒకరిని ఒకరిని ఇలా మాట్లాడుకొని చేద్దాం అనుకున్నాం, వాళ్ళు ఇవ్వలేదు. ఇంకొకటి నాకు ఇక్కడ బ్రీత్ ప్రాబ్లం అవడం వల్ల నేను లోపలికి వెళ్ళి వచ్చాను, అంతేకాని నేను ఏడవలేదు అని చెప్తుంది. మెయిన్ పాయింట్, నేను ఎపిసోడ్స్ చూశానండి బయట ఉన్నప్పుడు, నీవు నీది తనుజ అంటే అరవడం ఏడవడం తప్ప ఇంక ఏమీ లేదు. అసలు ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చింది బాండింగ్ కోసం అని మామూలుగా మాట్లాడలేదు. అసలు తనుజ మా రిప్లై ఇవ్వడానికి కూడా కాస్త టైం తీసుకుంది. ఇమాన్యుయల్ కూడా షాక్ అయ్యి, ఏంటి బాండింగ్ ఇప్పుడు మరి మా అమ్మ కొడుకు బాండింగ్ కూడా నేను ఎలా చెప్పుకోవాలి, ఎలా మాట్లాడాలని ఇద్దరు మామూలుగా షాక్ అవ్వలేదండి. ఇమాన్యుయల్కి తనుజకి నోటి నుంచి మాటనే రాలేదంటే చూడండి, ఈ ఆయుష చెప్పిన పాయింట్స్లో ఆయుష కరెక్ట్ అంటారా, తనుజకి చెప్పింది తప్పు అని అంటారు? ఏ మీ ఒపీనియన్ ఏదనేది కామెంట్ చేయండి. ఇక్కడ క్లియర్గా తనుజ టార్గెట్, కానీ ఇది తనుజకు మంచిదండి. తనుజ ఫ్యాన్స్ ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, హట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనలోని నెగిటివ్స్ చెప్తేనే కదా మనం మార్చుకునేది. అలాగే కదా దమ్ము శ్రీజ మార్చుకొని గేమ్ ప్లే చాలా మార్చుకుంది. తనుజ కూడా ఇది చాలా మంచిదే అండి, అస్సలు ఫీల్ అవ్వకండి, ఖచ్చితంగా గేమ్ ప్లే మారుతుంది. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, రీతు చెప్పింది, ఆయుష్ ఇక్కడ చేసింది ఏమన్నా పోలిక ఉందా, ఏమన్నా ఉందా, మీరే కామెంట్ చేయండి. ఇంకొకటి రీతు నామినేషన్ ఒకటి మంచిగా ఉంది, కానీ ఇంకోటి ఎలా ఉందంటే దివ్యకు ఒక రోజు టిఫిన్ లేట్ అవ్వడం, దివ్య టిఫిన్ ఒక రోజు లేటుగా చేయడం వల్ల తనకు కళ్ళు తిరిగినాయని నామినేషన్. ఈ సిల్లీ నామినేషన్ మాధురి గారు యాక్సెప్ట్ చేశారండి. ఈమె నామినేషన్ ఆమె నామినేషన్లో ఎవరిది బాగుందనేది కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు ఎపిసోడ్లో మూడు బిగ్ ఫైట్లు చూస్తాం. ఆల్రెడీ ఒక ఫైట్ గురించి మొత్తం చెప్పాను కదా, ఇంకా మిగిలిన రెండు ఏంటంటే ఇమాన్యుల్ వర్సెస్ భరణి గారు కూడా ఫుల్ ఫైట్ ఉంటుందంట. సంజన అండ్ భరణి గారు కూడా ఫుల్ ఫైట్ ఉందంట. సంజన ఇక్కడ ఏం చెప్తుందంటే భరణికి రాముకి ఇద్దరికి నామినేట్ చేస్తూ, రాము నువ్వు ఒకరి విషయంలో ఒకలాగా ఇంకొకరి విషయంలో ఒకలాగా ఉండవు, ఇంకొకటి నువ్వు సంచాలకగా అట్టర్ ఫ్లాప్ అయినవు, ఆ రోజు భరణి గారిని అవుట్ చేసింటే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ గెలిచేవాడు, నీ వల్లనే దమ్ము శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది, నామినేషన్లకు రావడం వల్ల నీ వల్లనే అక్కడ ఒక స్ట్రాంగ్ ప్లేయర్కి అన్యాయం జరిగిందని ఓపెన్గా చెప్పింది. దీనిలో తప్పే అనిపించలేదు. అయితే భరణి గారికి చెప్పిన పాయింట్స్ కూడా చాలా బాగా చెప్పింది, కానీ ఒక వర్డ్ యూజ్ చేసింది, గూండాల్లాగా ఆడపిల్లల మీద మీరు అలా ఆడటం అనేది తప్పండి, గూండాలని వాడటం మాత్రం తప్పు. కానీ మిగిలిన పాయింట్స్ అన్నీ బాగా చెప్పింది. మీరు అలా నెట్టడం అస్సలు మంచిగా అనిపించలేదు, ఒకరినొకలాగా ఇంకో నోలాగా ట్రీట్ చేస్తున్నారు. స్టేజ్ మీద కూడా మిస్ you Sanjana గారు అన్నారు. అసలు మిస్ you అన్నప్పుడు మీరు ఎలా నామినేట్ చేస్తారు, ఎలా బయటికి పంపిస్తారని బాగా గట్టి. భరణి గారు కూడా హ్యుమానిటీ గురించి మాట్లాడుతున్నారని ఆవేశంలో చాలా లాజిక్ లేకుండా మాట్లాడుతున్నారు. నేను రాముకి చెప్పింది కెప్టెన్సీలో నీకు బ్లాక్ మార్క్ రావద్దని చెప్పినా కానీ నీ పేరు చెప్పలేదు, నీ పేరు చెప్పినట్టు ప్రూవ్ చేస్తే నేను వాకౌట్ చేస్తానంటున్నారు. ఇంకొకటి వీళ్ళ బాండింగ్స్ వల్ల నిజంగానే ఒక స్ట్రాంగ్ ప్లేయర్కి అన్యాయం అయితే జరుగుతుందండి. ఇవన్నీ అప్డేట్స్ అండి. మరొకటి భరణి గారు అండ్ సంజన విషయంలో చెప్పిన పాయింట్స్ ఎవరిది కరెక్ట్ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కెప్టెన్ కళ్యాణ్కి ఒక పవర్ ఇచ్చాడంట biggboss డైరెక్ట్ నామినేషన్, అది రాముని చేశాడంట. రాముని నువ్వు ఆ రోజు సంచాలక కరెక్ట్ చేయడక చేయలేకపోవడం వల్లనే నా ఫ్రెండ్ ఎలిమినేట్ అయిపోయింది అని దమ్ము శ్రీజ గురించి మాట్లాడుకున్నారు. నీ వల్ల నా ఫ్రెండ్కి అన్యాయం జరిగిందని నామినేట్ చేశాడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి. Thank you అండి.